Preview, preview.
ఉదయం టీవీకి స్వాగతం. సత్తెనపల్లి మండలంలోని గ్రామ పంచాయతీల సర్పంచులకు, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై రెండు రోజుల శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించబడుతున్నాయి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు మరియు ఎంపీటీసీలు, అట్లానే మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మరి గతంలోనే మనం పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి, అది ఏ విధంగా ఏర్పడింది, దాని యొక్క ప్రాముఖ్యత గురించి మనం చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి ప్రభుత్వాలు ఎన్ని రకాలో అందరికీ తెలుసు అనుకుంటున్నా. శ్రీనివాస్, ప్రభుత్వాలు ఎన్ని? మూడు రకాలు. ఏంటి అవి?